హాయ్ అండి, welcome to our channel Kittu ideas and vlogs. ఇదైతే నిన్న వీడియోకి కంటిన్యూషన్ అండి. నిన్న చెప్పాను కదా, ఫస్ట్ అయితే బయట దర్శనం దగ్గర, ఫ్రీ దర్శనం దగ్గర అయితే ఉన్నాను. క్యూ లైన్ దగ్గర ఎటువైపు నుంచి చూసినా స్వామి అయితే ఖచ్చితంగా కనిపిస్తాడు. అలా వాకిట్లోనే గుమ్మం దగ్గర అట్లా ఉన్నాను. ఈ రెండోసారి అయితే సెకండ్ మళ్ళీ స్టార్ట్ చేసినప్పుడు లోపల ఒక గుమ్మం ముందు స్వామి, ఒక గుమ్మం వెనుక నేను, అంత దగ్గరలో ఉన్నాము. వివిఐపి బ్రేక్ దర్శనము ప్లస్ శ్రీవారి ట్రస్ట్ దర్శనము అక్కడి నుంచి అవుతుంది. అక్కడ ఉన్నాను ఒక అరగంట. ఇంకా తర్వాత అక్కడి నుంచి బ్రేక్ దర్శనం అంటే ఇంకో గుమ్మం బయటికి వస్తారు కదా, సో అక్కడి నుంచి మళ్ళీ దర్శనం స్టార్ట్ చేశారు. ఇక కరెక్ట్గా అక్కడే మధ్యలో ఆగిపోయానండి. ఇక అందరినీ వెళ్ళండి వెళ్ళండి గోవిందా వెళ్ళండి గోవిందా అని చెప్పుకుంటూ ఇంకా అక్కడ నుంచున్నాము. ఇంకా ఆ బ్రేక్ దర్శనం అయితే దాదాపు 9 వరకు సాగిందండి. మేము ఇంకా అక్కడి నుంచి కదలలేదు, ఇంకెక్కడికి అస్సలు ఖాళీ లేదు. అలాగే వస్తూ ఉన్నారు జనం అయితే. ఇంకా అట్లాగే మేము ఫాస్ట్గా నడవండి అని చెప్తూ లాగుతూ ఉన్నాము. అట్లా మా దర్శనం అయితే, మా సేవ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఏమో ఇంకా నెక్స్ట్ డే మామూలు దర్శనం ఉంది. అయితే మాకు సేవ చేసిన రోజు కూడా ఖచ్చితంగా కాజు కటింగ్కి రమ్మని చెప్పారు. టెంపుల్ డ్యూటీని పడిన రోజు నార్మల్గా అయితే సేవ ఏమి ఉండదు, ఇంకా అక్కడితో ఆగిపోతుంది. సో మాదేమైందంటే తెల్లవారుజామున కదా, పగలల్లా రెస్ట్ తీసుకున్నారు కదమ్మా, సాయంత్రం వచ్చి ఒక 4 అవర్స్ చేయాల్సిన డ్యూటీ 2 అవర్స్ చేసి వెళ్ళండి అని చెప్పారు. మాదైతే 4 to 8 అసలు టైమింగ్ అయితే, ఇంకా 4 to 6 చేసి వెళ్ళండి అని చెప్పారు. సరే, పొద్దునుంచి రెస్ట్ తీసుకున్నారు కదమ్మా, దర్శనం అయిపోయి వచ్చి సేవ టెంపుల్ డ్యూటీ అయిపోయి వచ్చిన దగ్గర నుంచి రెస్ట్ తీసుకున్నారు కదా, ఒక 2 అవర్స్ చేసి వెళ్ళండి అని చెప్తే ఇంకా సరే అని చెప్పి ఇంకా 4కి అట్లా మళ్ళీ వచ్చేసి మళ్ళీ డ్యూటీకి వెళ్ళిపోయాము కాజు కటింగ్కి. ఇంకా అట్లా 6 అన్నవాళ్ళు 7కి పంపించారు. ఇంకా అప్పటి వరకు కట్ చేస్తూనే ఉన్నాము. అంటే ఎవరు చేయగలిగినంత వాళ్ళు కట్ చేస్తూ ఉన్నారు, ఇంత లిమిట్ అనేమి ఉండదు. సో మనం చేయగలిగినంత మనం చేయటమే. ఇంకా అట్లా చేసి 3 రోజులు ఇక నెక్స్ట్ డే అయితే ఎర్లీ మార్నింగ్ సేవ తీసుకున్నాము. ఎర్లీ మార్నింగ్ కాజు కటింగ్ అంటే 8 ఆ టైంకే కాజు కటింగ్ దగ్గరికి వెళ్ళాము. రెడీ అయిపోయి ఇంకా అక్కడ కాజు కటింగ్ చేసిన తర్వాత ఇక అక్కడి నుంచి 12కి దర్శనం ఇస్తారు. ఆఫ్టర్నూన్ 12కి అక్కడ టోకెన్ ఇస్తారు. ఆ టోకెన్ టైంకి మనం దర్శనానికి వెళ్ళిపోవచ్చు. మార్నింగ్ 8 to 12 duty చేసాము కాజు కటింగ్. మామూలుగా అయితే 4 దగ్గర నుంచి 8 వరకు సాయంత్రం. మాకైతే ఆ నైటే ట్రైన్ ఉండిపోయి ఉంది. ఇంకా అందుకని చెప్పి ముందే పర్మిషన్ అడిగితే వాళ్ళైతే మార్నింగ్ 8 to 12 చేసుకొని అక్కడి నుంచి దర్శనానికి వెళ్ళి ఇంకా మీరు బయలుదేరిపోవచ్చు అని చెప్పారు. సో అలాగే మేము కూడా టిఫిన్ చేసేసి ఎర్లీ మార్నింగ్ 8 to 12 అక్కడ డ్యూటీ చేసి 12కి అక్కడ రిపోర్ట్ చేసుకొని దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. ఆ దర్శనం వచ్చేసి సుపథం అండి. సుపథం దగ్గర నుంచి మన దర్శనానికి అలౌ చేస్తారు. ఇంకా అక్కడి నుంచి త్వరగానే ఒక 1 అవర్లో దర్శనం అయితే అయిపోయింది. నెక్స్ట్ డే మేము వెళ్ళిన మూడో రోజు ఏమంటే నిజరూప దర్శనం, గురువారం వచ్చింది ఆ దర్శనం. సో మాకు గురువారం దర్శనం అయ్యేసరికి నిజరూప దర్శనం చాలా బాగా జరిగిందండి. దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇంకా వచ్చేటప్పుడే ఇంకా భోజనం చేసేసి, ఇంకా స్వామివారి దర్శనము, స్వామివారి భోజనం ఎప్పుడు తింటామో తెలియదు కదా, సో స్వామివారి ప్రసాదం అయితే తీసేసుకున్నాము. తినేసి కొంచెం షాపింగ్ పని ఉంటే అది చూసుకొని ఇంకా సాయంత్రం 7కి అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాము. ఇంకా ముందే మేము అన్నీ ఖాళీ చేసేసి, లాకర్స్ ఖాళీ చేసి కీస్ అవన్నీ కూడా ఇచ్చేసాము మేము రెడీ అవ్వకముందే. ఇంకా ట్యాగ్స్ అవి కూడా ఇచ్చేసాము. మెడలో వేసుకునే స్కార్ఫ్, అవి మెడలో వేసుకునే ఇవి, ఫోటో ఐడి కార్డులు పెట్టుకునే థ్రెడ్స్, ఇట్లా అన్నీ ఇచ్చేసాము ముందే. ఇచ్చేసి మేము క్లియర్ చేసేసి ఇంకా మేము మెల్లగా రెడీ అయిపోయి వెళ్ళాము. ఇంకా కిందకి వెళ్ళిపోయాము. 7:30 కల్లా అక్కడికి వెళ్ళిపోయాము. ఇంకా వెళ్ళాక ఆల్రెడీ అక్కడ ట్రైన్ ఉంది కింద. మాకేమో 10:30కి 10:45కి ట్రైన్, నైట్ మార్నింగ్ 7కి దింపుతారు. సో మేము ట్రైన్ అయితే తిరుపతి నుంచి స్టార్ట్ అవుతుంది, అక్కడ ఉంది ఆల్రెడీ. ఇంకా మేము కరెక్ట్గా 10:30 అవుతున్నప్పుడు ట్రైన్ ఎక్కేసాము. 10:15 అప్పుడు ఇంకా ఎక్కేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము. స్టార్ట్ అయ్యి ఇంకా నైట్ అయితే ముందే అక్కడ టిఫిన్ లైట్గా చేసేసాము ట్రైన్ ఎక్కక ముందే. ఇంకా పడుకుండిపోయాము ఎవరి సీట్లో బెర్తుల్లో వాళ్ళు. ఇంకా అట్లా మా సేవ కంప్లీట్ అయిపోయిందండి. సేవ అయితే చాలా బాగా జరిగిందని చెప్పుకోవచ్చు. మేము చాలా భయపడుతూ వెళ్ళాము, ఎందుకంటే మాకు ఏది ఎవ్వరికి అనుభవం లేదు. ప్రతి ఒక్కళ్ళు కొత్తగా వెళ్ళిన వాళ్ళమే. అక్కడ ఏమేమి ఉంటాయి, ఎలా ఏంటి అనేది ఏది ఐడియా లేదు. సో అది చాలా టెన్షన్ అనిపించింది. కానీ కాకపోతే దేవుడు వెంకటేశ్వర స్వామి దయ వల్ల మేము అన్నీ సంపూర్ణంగా పూర్తి చేసి అయితే వచ్చాము. చాలా హ్యాపీగా మనస్ఫూర్తిగా అనిపించింది. ఆయనకి మేము చేయాలనుకున్న సేవ ఫస్ట్ టైం అయితే చేయించుకున్నారు అని, అది ఎప్పటి నుంచో మేము ఎదురు చూస్తున్న కళ. సో అదైతే నెరవేరింది. చాలా హ్యాపీగా చాలా ప్రశాంతంగా తిరుపతి నుంచి అయితే విజయవాడ రీచ్ అయిపోయాము. ఇంకా అక్కడ ప్రతి ఒక్కటి మనకి పాజిటివ్గానే ఉంటుంది, ప్రతి ఒక్క పని పాజిటివ్గానే ఉంటుంది. మనం సేవకు వెళ్తున్నాం కదా అని అనుకోవటానికి లేదండి. ప్రతి చోట నెగిటివిటీ కూడా అంతే ఉంది. పాజిటివ్ ఎంత ఉందో నెగిటివ్ కూడా అంతే ఉంది.
మాకు తిరుపతిలో ఏమి ప్రతి చోట చాలా రెస్పెక్ట్, చాలా చాలా బాగా మాట్లాడారు. ఎక్కడ సేవ వేసినా మీరు ఇంతవరకే చేయండి అండి, మీరు ఇబ్బంది పడొద్దు, మీరు కష్టపడొద్దు అని ఎక్కడికక్కడ పోలీసులు కానీ అక్కడ సెక్యూరిటీ గార్డ్స్ కానీ చాలా హెల్ప్ చేశారు. ఇంతవరకు చేయండి పర్వాలేదు, ఇంతకు మించి చేయొద్దు, మీరు రెస్ట్ తీసుకోండి, కూర్చోండి, అవసరమైనప్పుడు చేయండి, కూర్చోండి అట్లా చెప్తూ వచ్చారు ప్రతి చోట. ఇంకా తిరుమలలో అయితే ఇంకా మనం బయటకు వెళ్ళి సేవ అయితే ఎక్కడ చేయలేదు కదా, జస్ట్ కాజు కటింగ్ కూడా అక్కడే లోపలే. సో మనం చేయగలిగినంత కాజు కటింగ్ అయితే చేసాము, అది అక్కడ వరకు హ్యాపీ. కానీ టెంపుల్ డ్యూటీ మాత్రం చాలా కష్టం అండి. ఎంత కష్టం అంటే మనం లోపల స్వామిని ఎంతవరకు చూస్తామో కష్టం కూడా అంతకు మూడింతలు ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే నేను ఇంతకుముందు టెంపుల్ డ్యూటీ అంటే చక్కగా స్వామిని చూస్తూ అక్కడే నుంచుండిపోవచ్చు కదా అని అనుకున్నాను నేను కూడా మీలాగే. కానీ అదేం కాదండి, లోపల టెంపుల్ డ్యూటీ అంటే వెరీ రిస్క్ అని చెప్పాలి ఒక రకంగా చెప్పాలంటే. ఎందుకంటే అక్కడ లోపల సెక్యూరిటీ గార్డ్స్ మన మీద అరుస్తూ ఉంటారు, వాళ్ళని తొందరగా పంపించండి తొందరగా పంపించండి అని చెప్పి. వాళ్ళేమో భక్తులేమో దర్శనం చేసుకోగానే కదలటానికి ఇష్టపడరు ఎవరు. వాళ్ళని ఫాస్ట్గా పంపించకపోతే అక్కడ లోపల ఉన్న గార్డ్స్, లోపల ఉన్న టెంపుల్ డ్యూటీ చేసే మెయిన్ వాళ్ళు అరుస్తూ ఉంటారు. తొందరగా పంపించాలంటే ఈ వచ్చిన భక్తులు మేము అంత దూరం నుంచి వచ్చాం, మమ్మల్ని చూడనివ్వట్లేదు మీరు అని మా మీద అరుస్తారు. సో మన మీద వాళ్ళు అరవటం, ఇటువైపు దేనికైనా మన మీదే అరుస్తారు ఖచ్చితంగా. అక్కడైతే నేనైతే నాకు 2-3 సార్లు అబ్బా చాలా బాధ అనిపించింది. కానీ స్వామివారిని కళ్ళల్లో అలా చూస్తూ అలా నింపుకొని అయితే బయటకు వచ్చాను, అది మాత్రం చాలా హ్యాపీ. మిగతా అన్నీ ఏది అంత ఈజీగా అయితే అవ్వలేదండి టెంపుల్ డ్యూటీలో. సన్నిధి డ్యూటీ వచ్చింది అంటే ఆల్మోస్ట్ చాలా రిస్క్ అని చెప్పుకోవచ్చు. గట్టిగా ఉండేవాళ్ళు తప్ప ఏదో పై పైన అట్లా నుంచొని పై పైన కొంచెం అట్లా ఉండే వాళ్ళకైతే అస్సలు వల్ల కాదు ఆ వర్క్ చేయటం కూడా. అందుకే లోపల డ్యూటీకి వేసే వాళ్ళు కూడా కొంచెం యాక్టివ్గా ఉన్న వాళ్ళని అని వేస్తారు అని చెప్పారు. యాక్టివ్గా కాదండి, మెయిన్ అక్కడ పట్టించుకునేది హైట్ తక్కువగా ఎవరున్నారు అని చెప్పి. సో అలా హైట్ తక్కువగా ఉన్న వాళ్ళని తొందరగా తీసుకుంటారు. సో ఇంతేనండి ఈ వీడియో. Bye bye.